Start, start, start.
గాంధీ జయంతి సందర్భంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చారిత్రక నిర్ణయం.
మేమందరం మేమందరం హైదర్గూడ నివాసులం అందరము ఫంక్షన్ హాల్లో,
దావతులలో,
దావత్లలో మందు కానీ టేబుల్ వేసి ఎవరికి మందు పెట్- మందు మందు పెట్టమని ప్రమాణం చేస్తున్నాము.
ఇతర ఫంక్షన్లో మద్యపాన
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్.
మద్యపానాన్ని నిర్ణయం తీసుకుంటున్నాము. దావతులలో, ఫంక్షన్లలో బహిరంగంగా మద్యపానాన్ని పెట్టి అందరికీ సర్వ్ చేయడం వల్ల, దావతులు ఏర్పాటు చేయడం వల్ల చాలా మంది మహిళలు కానీ పిల్లలు కానీ చాలా ఆ, వారు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులను దూరం చేయడానికి, తర్వాత ఇటువంటి సంస్కృతిని కొనసాగించకుండా ఆ, మంచి సంస్కృతిని పెంపొందింపజేయడానికి గాంధీ జయంతిని నిర్ణయం తీసుకుంటున్నాము. ఇక ముందు ఇక్కడ ఉన్న వాళ్ళు తమ తమ దావతులలో ఆ, ఆ, మందు పోయడం కానీ, లేకపోతే మద్యపానాన్ని ఆ, లిక్కర్ ఆ, సర్వ్ చేయడం కానీ జరగదని మేము ఈ గాంధీ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. ఇందులో ఉన్న వాళ్ళు ఆ, మందు ఆ, పార్టీలు ఏర్పాటు చేయకపోగా, అంటే దావతుల్లో మాత్రమే, కేవలం బహిరంగంగా దావతుల్లో మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇండివిజువల్, వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయం వారిది, ఎవరి ఇష్టం వారిది. అయితే ఇక్కడ దీనికి కట్టుబడి ఉంటామని, ఈ మందు పోయము, మందు తాగము దావతులలో.
చాలా అదే చేయనొస్తున్నా.